Hi friends, welcome to Bashainfo Tech channel. ఈరోజు ఫ్యూచర్ ఆఫ్ ఇంటర్నెట్ గురించి కుమార్ సార్ మనకు ఎగ్జైటింగ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఇది ప్రతి ఒక్కరికి చాలా అవసరం అవుతుంది. నా వీడియోని ప్రతిరోజు వేలాది మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను నా యూట్యూబ్ ఛానల్లో వీడియోని అప్లోడ్ చేసినప్పుడు మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. నేను షేర్ చేసిన మంచి ఇన్ఫర్మేషన్ను మీరు ముందుగా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయవద్దు. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పటి మన జీవితం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కమ్యూనికేషన్ అన్నీ కూడా ఇంటర్నెట్ మీద ఆధారపడి ఉన్నాయి. కానీ మనం ఇప్పటి వరకు చూసింది ఆరంభం మాత్రమే. భవిష్యత్తులో ఇంటర్నెట్ అనేది మన ఆలోచనలు, మన పనితీరు, మన నిర్ణయాలను కూడా ప్రభావితం చేస్తున్నాయి. ఈ రోజు మన టాపిక్ అనేది ఫ్యూచర్ ఆఫ్ ఇంటర్నెట్ అనేది. ఇది కేవలం టెక్నాలజీ కాదు, ఇది మన భవిష్యత్తు జీవన విధానానికి కొత్త రూపం అని చెప్పవచ్చు. ప్రపంచంలోనే మొట్టమొదటిగా ఇంటర్నెట్ అనేది ఎలా మొదలైంది అంటే 1960లో అమెరికా రక్షణ శాఖ ఆర్పానెట్ అనే నెట్వర్క్ సిస్టమ్ను ప్రారంభించింది. తర్వాత 1990లో Tim Berners-Lee World Wide Web అంటే మనం ప్రతిరోజు వెబ్సైట్లో ముందుగా www అని స్టార్ట్ చేస్తాము. ఈ వరల్డ్ వైడ్ వెబ్ అనేది కనుగొన్నాక ప్రపంచం మారిపోయింది. మొదట వెబ్సైట్లు, తర్వాత ఈమెయిల్స్, తర్వాత సోషల్ మీడియా. ఇప్పుడు మన ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మరియు వెబ్ 3.0 యుగానికి చేరుకున్నాము. ఇప్పుడు ప్రస్తుతం మనం వెబ్ 3.0 యుగంలో అడుగు పెడుతున్నాము. వెబ్ 1.0 అనేది చదవడమే సాధ్యమవుతుంది. వెబ్ 2.0 అనేది చదవడం మరియు రాయడం రెండు సాధ్యమవుతాయి. ఎగ్జాంపుల్గా ఫేస్బుక్, యూట్యూబ్ లాంటివి. వెబ్ 3.0 అనేది పూర్తిగా డీసెంట్రలైజ్డ్ ఇంటర్నెట్ అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ యూజర్కి పూర్తి నియంత్రణ అనేది ఉంటుంది. డేటా ఎవరికి దగ్గరగా ఉండదు. బ్లాక్ చైన్ ఆధారంగా ఫుల్ సెక్యూరిటీగా ఉంటుంది. మన ONPASSIVE భవిష్యత్తులో మూడు టెక్నాలజీలు కలిసి ఇంటర్నెట్ను పూర్తిగా మార్చబోతున్నాయి. అవి ఏమిటో తెలుసుకుందాం. ఫస్ట్ది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటే AI. ఇది ప్రతి యూజర్ అవసరాన్ని అర్థం చేసుకుంటుంది మరియు పర్సనలైజ్డ్ ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది. రెండవది బ్లాక్ చైన్ టెక్నాలజీ. ఇది డేటా హ్యాకింగ్ అవ్వకుండా సెక్యూర్ చేస్తుంది మరియు డీసెంట్రలైజ్డ్ ఆర్థిక వ్యవస్థను తెస్తుంది. మూడవది Quantum Internet. ఇది లైట్ వేగం కంటే వేగంగా డేటా ట్రాన్స్ఫర్ చేస్తుంది మరియు కంప్లీట్ సెక్యూరిటీగా ఉంటుంది. ఇందులో డేటా హ్యాక్ చేయడం అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అని మనం చెప్పుకోవచ్చు. ఇవి మూడు కలిస్తే ఇంటర్నెట్ అనేది 100 రెట్లు వేగంగా, స్మార్ట్ అండ్ సేఫ్గా మారుతుంది. ప్రస్తుతం ఉన్న ఇంటర్నెట్ ఏమిటంటే మన చేతిలో ఫోన్ ఉంటే ప్రపంచం మన చేతిలో ఉన్నట్లే ఉంది. YouTube, Google, Facebook, Instagram, Amazon ఇవి మన జీవితంలో భాగమైపోయాయి. కానీ ఇప్పుడు ఇంటర్నెట్ అనేది సెంట్రలైజ్డ్ అంటే డేటా అనేది కొద్ది కంపెనీల చేతుల్లోనే ఉంది. మన ప్రైవసీ, మన సమాచారం ఇవన్నీ కూడా పెద్ద కంపెనీలు కంట్రోల్ చేస్తున్నాయి. కానీ భవిష్యత్తులో ఇది పూర్తిగా మారబోతుంది. భవిష్యత్తులో ఇంటర్నెట్ను ప్రధానంగా నడిపేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మరియు Automation అని మనం చెప్పుకోవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటే కేవలం రోబోట్స్ కాదు, మన అవసరాలను అర్థం చేసుకొని మనతో మాట్లాడే, మన కోసం నిర్ణయాలను తీసుకునే టెక్నాలజీ. ఉదాహరణకు మీరు వెతకకుండానే మీకు కావలసిన సమాచారాన్ని AI అనేది ముందుగానే చూపిస్తుంది. మీ షాపింగ్, మీ హెల్త్, మీ ఫైనాన్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా మేనేజ్ అవుతాయి. అంటే మనకు సేవ చేయడమే కాకుండా మన ఆలోచనను భాగస్వామిగా మారుతుంది. ఇంటర్నెట్తో భవిష్యత్తులో ప్రతి వస్తువు మనకు కనెక్ట్ అవుతుంది. మన ఇంట్లో ఉన్న fridge, AC, lights, car, watch ఇవన్నీ ఇంటర్నెట్తో కలుస్తాయి. దీనిని ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అని అంటారు. ఉదాహరణకి మీ ఫ్రిడ్జ్ ఇందులో ఉన్న ఏదైనా వస్తువు అయిపోతే అదే స్వయంగా ఆర్డర్ చేస్తుంది. మీ కారుకు సర్వీస్ అవసరమైతే అది గ్యారేజ్కి స్వయంగా మెసేజ్ పంపుతుంది. ఇది ఇక దూరం లేదు, ఇది ప్రారంభమైపోయింది. భవిష్యత్తులో మన జీవితం ఉదయం లేవగానే మీ స్మార్ట్ మిర్రర్ మీ హెల్త్ రిపోర్ట్ చూపిస్తుంది. మన AI assistant మన పనులను ప్లాన్ చేస్తుంది మరియు మన కార్లు కూడా ట్రాఫిక్ తక్కువ ఉన్న రూట్లను చూపిస్తుంది. ఇంటి పనులు రోబోటిక్స్ చేస్తాయి. పిల్లల చదువులు వర్చువల్ క్లాస్ రూమ్స్లో జరుగుతుంది. హాస్పిటల్కి కూడా వెళ్లకుండానే డాక్టర్ మీకు వర్చువల్ కన్సల్టెన్సీ ఇస్తారు. అన్నీ ఇంటర్నెట్ ద్వారా కనెక్ట్ అవుతాయి. అది ఫ్యూచర్ ఆఫ్ ఇంటర్నెట్ లైఫ్. ఈ కొత్త టెక్నాలజీతో పాటు కొత్త అవకాశాలు కూడా వస్తున్నాయి. కొత్త ఉద్యోగాలు, కొత్త వ్యాపారాలు, ఎడ్యుకేషన్, హెల్త్, గవర్నెన్స్ మార్పు అనేది వస్తుంది. భారతదేశంలో ఇప్పుడు ప్రపంచంలో డిజిటల్ సూపర్ పవర్ ఎదుగుతుంది. Digital India program, 5G rollout, UPI, AI projects ఇవన్నీ కూడా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నాయి. భవిష్యత్తులో ఇంటర్నెట్ ఆఫ్ భారత్ ప్రతి గ్రామం, ప్రతి పాఠశాల, ప్రతి రైతు చేతిలోకి టెక్నాలజీ తీసుకొస్తుంది. ప్రపంచంలో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా పవర్ లేకపోయినా, నెట్ లేకపోయినా మనం డైరెక్ట్గా శాటిలైట్ని కనెక్ట్ అయి ఉంటాము. మొత్తానికి ఇంటర్నెట్ మనకు ఒక సాధనం మాత్రమే కాదు, ఇది మన జీవితం యొక్క భవిష్యత్తు. AI, blockchain, quantum internet ఇవి అన్నీ కలిసి ప్రపంచాన్ని కొత్త దిశలోకి తీసుకెళ్తున్నాయి. భవిష్యత్తు ఇంటర్నెట్ మనకు చెబుతుంది, నాలెడ్జ్ is power కాదు, connected knowledge is super power అని. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you.